Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మూవింగ్ ఆన్, ఈ వార్త కూడా మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తోంది. Amaravati కి భూములు ఇస్తాం, అయితే కండిషన్స్ అప్లై. భూసేకరణకు నై, భూ సమీకరణకైతే సై అంటున్నారు రాజధాని రైతులు. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్త మనం చూస్తున్నాం. భూ సమీకరణ ద్వారా మాత్రమే భూములు ఇస్తాం అంటున్నారు రైతులు.
నవ్యాంధ్ర నవరాజధానికి ఓవైపు చకచకా అడుగులు పడుతున్నాయి. Amaravati లో నిర్మాణ పనులు చేపడుతున్న కాంట్రాక్టు సంస్థలకు సీఆర్డీఏ మొబిలైజేషన్ అడ్వాన్సులు అందించింది. ఇప్పటి వరకు మూడు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు ఆరు కోట్లు చెల్లించడంతో పనులు ఊపందుకున్నాయి. మరోవైపు Amaravati మీదుగా వెళ్లే రైల్వే లైన్ కోసం భూములు తీసుకునే ప్రక్రియ కొనసాగుతుంది. తెలంగాణలోని ఎర్రుపాలెం నుంచి రాజధాని ప్రాంతం మీదుగా నంబూరు వరకు యాభై ఆరు కిలోమీటర్ల మేర నూతన రైల్వే లైన్ నిర్మిస్తోంది కేంద్రం. అందుకు గాను రెండు వేల ఐదు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు చేయనుంది. ఖమ్మం జిల్లాలో ఇరవై ఐదు ఎకరాలు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాలో మొత్తం ఎనిమిది వందల అరవై నాలుగు ఎకరాల భూమి రైల్వే లైన్కు అవసరమవుతుంది. రాజధాని రెండో విడతలో భాగంగా భూ సమీకరణ జరిగే Amaravati, తుళ్లూరు, తాడికొండ మండలాల మీదుగా రైల్వే లైన్ వెళ్తుంది. ఈ ప్రాంతాల్లో భూ సమీకరణకు సంబంధించి గ్రామ సభలు నిర్వహిస్తున్నారు అధికారులు. తాడికొండ మండలంలోని తాడికొండ, కంతేరు, పెదపరిమిలో రైల్వే లైన్ కోసం రైతుల నుంచి భూమిని తీసుకునేందుకు అధికారులు పెగ్ మార్కింగ్ మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. రైల్వే లైన్ కోసం భూములు ఇచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు తాడికొండ రైతులు.
భూ సమీకరణకైతే ఇద్దాం అనుకుంటున్నాం. రైల్వే ట్రాక్ ఇరువైపులా సర్వీస్ రోడ్లు నిర్మాణం చేయాలి. దాన్ని రాజధానిలో మాకు ఎన్ని గజాలు అనేది రాజధానిలోనే ఇవ్వాలి.
భూ సమీకరణ ద్వారా తాము భూములు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు అన్నదాతలు.
రైతులు రాజధాని డెవలప్మెంట్ కోసం ఇచ్చేదానికి సుముఖంగా ఉన్నారు. దాన్ని సందర్భంగా కలెక్టర్ గారు దాన్ని నోటీసులో పెట్టుకొని మీటింగ్ కండక్ట్ చేసి రైతుల అభిప్రాయం తీసుకొని వారితో పాల్పంచుకోవాలని కోరుతున్నాం.
రాజధాని అభివృద్ధికి తాము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామన్నారు రైతులు.
ఖచ్చితంగా రైల్వే ట్రాక్లో కానీ రాజధాని డెవలప్మెంట్ కానీ మేము పూర్తి అనుకూలంగా ఉన్నాం. కానీ దానికి ఇదిగో విధి విధానాలు చెప్పి రైతులను ఒప్పించి తీసుకోవాల్సిన అవసరం గవర్నమెంట్ మీద ఉంది.
రైల్వే ట్రాక్కు ఇరువైపులా సర్వీస్ రోడ్డు వేస్తే తమకు మేలు జరుగుతుందంటున్నారు రైతులు.